డిసెంబర్ ఏడవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వస్తున్న సందర్భంగా కాంట్రాక్ట్ అధ్యాపకుల తరపున వారికి హృదయపూర్వక స్వాగతం పలికారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా తమ పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గత ఆరు నెలల క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరికీ యూజీసీ వేతనాలను అమలు చేయాలని అధికారులను స్పష్టంగా ఆదేశించారు. కానీ రెండు సందర్భాలలో సీఎంను కలిసిన ఇప్పటి వరకు అధికారులు వారి ఆజ్ఞలను ఉద్దేశపూర్వకంగా అమలు చేయలేదని అధ్యాపకులు ఆవేదన వ్యక్తం చేశారు. అనేక సంవత్సరాలుగా విద్యాబోధన చేస్తూ అడ్మినిస్ట్రేషన్లో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్న తమకు న్యాయం చేయకపోవడం శోచనీయమని వారు వాపోయారు. ఓయూ అభివృద్ధి కోసం సీఎం సంకల్పించినటువంటి వెయ్యి కోట్ల నిధులను కూడా మంజూరు చేయాలని కోరారు.
ఆదేశాలను వెంటనే అమలు చేయాలి. గత ఆరు నెలల క్రితం సీఎం గారు ఇచ్చిన ఆదేశాలను వెంటనే సీఎం గారు ఆదేశాలు ఇచ్చిన సీఎం గారు కాంట్రాక్ట్ అధ్యాపకులకు న్యాయం చేయాలని ఆదేశాలు ఇచ్చిన ఇప్పటి వరకు అమలు చేయకపోవటం కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్య. పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల తరఫున ఈ నెల ఏడవ తేదీన సీఎం గారు గతంలో ఏదైతే ఠాగూర్ ఆడిటోరియంలో మాట ఇచ్చిర్రో ఆ మాటకు కట్టుబడి బాజాబ్తా యూనివర్సిటీకి వస్తున్నటువంటి సందర్భంగా వారి రాకను, వారి విజిట్ను మనస్ఫూర్తిగా మేమందరం కూడా స్వాగతం తెలియజేస్తూ వా సంతోషంగా వారి రాకను మేము ఆహ్వానిస్తూ, అదే క్రమంలో గత ఆరు నెలల క్రితం సీఎం గారు మాకు యూజీసీ వేతనాలను ఉన్నపలంగా అమలు చేస్తూ తద్వారా కాంట్రాక్ట్ అధ్యాపకుల సర్వీసులన్నింటినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అధికారులకు దిశానిర్దేశం చేస్తే వారంతా కూడా చేస్తామని చెప్పేసి సీఎం గారికి చెప్పి తర్వాత మెల్లమెల్లగా దాన్ని దాటవేస్తూ సీఎం గారికి లేదా వేరే వేరే అధికారులకు కొద్దిమంది అధికారులు కావాలనే విషయాలను వక్రీకరించి గతంలో జేఎల్ డిఎల్ పాలిటెక్నిక్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసినప్పుడు రాని సాంకేతిక కారణాలను, కుంటి సాకులను ఇప్పుడు ముందుకు తీసుకొచ్చి చెబుతూ అనేక అనేక విషయాలను వక్రీకరిస్తూ తప్పుడు సమాచారాన్ని వారు పైకి చేరవేస్తూ మా యొక్క ప్రాసెస్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. మా యొక్క యూజీసీ వేతనాల వర్తింపు ప్రాసెస్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం సవినయంగా, అయ్యా మీరు మాకు దిశానిర్దేశం చేసినప్పటికీ, మాకు న్యాయం చేయాలనే విషయాన్ని అధికారులకు దిశానిర్దేశం చేసినప్పటికీ వారు ఎటువంటి వర్క్ చేయకుండా మా పట్ల సానుకూలంగా లేకుండా ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గత
పన్నెండు విశ్వవిద్యాలయాల నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి పన్నెండు విశ్వవిద్యాలయాల నుంచి ఏదైతే.